నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనం డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కానీ state consumer కమిషన్లో కానీ కంప్లైంట్ ఫైల్ చేయాలంటే ఇప్పటిదాకా ఏం చేసాం? ఫిజికల్గా వెళ్ళి ఐదు సెట్లో ఆరు సెట్లో సంతకాలు పెట్టి డాక్యుమెంట్లు లిస్ట్ పెట్టి తగిన కోర్టు ఫీజు కట్టి ఫైల్ చేసేవాళ్ళం. ఇప్పుడు అట్లా అవసరం లేదు. ఆన్లైన్లోని మీరు ఫైల్ చేసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా చక్కటి పరిణామం. ఇంట్లో కూర్చుని, మీ ఆఫీస్లో కూర్చుని ఎవరిపైన అయినా సరే కన్జ్యూమర్ కమ్యూ కంప్లైంట్ ఫైల్ చేయాలి అంటే ఫిజికల్గా వెళ్ళే అవసరం లేదు. కోర్టు ఫీజు కూడా ఫిజికల్గా ఫైల్ చేసే అవసరం లేదు. ఈ కంప్లైంట్ ఫిజికల్గా ఫైల్ చేసే అవసరం లేకుండా ఆన్లైన్ ద్వారా కూడా ఫైల్ చేయొచ్చు అని రీసెంట్గా భారత ప్రభుత్వం ఒక ప్రపోజల్ పెట్టి ఇంప్లిమెంటేషన్కి వచ్చింది ఆన్లైన్ ద్వారా. ముందుగా ఆన్లైన్ ద్వారా ఫైల్ చేయాలంటే ఏంటి పద్ధతి? నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి. మన కంప్లైంట్ ఫస్ట్ రిజిస్టర్ చేయాలి, తర్వాత మన గ్రీవియన్స్ ట్రాక్ చేసుకోవాలి, ఆ తర్వాత డాక్యుమెంట్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఉమంగ్ మీతి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆన్లైన్ పోర్టల్లో కంప్లైంట్తో పాటు మనం ఆధారపడిన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ పోర్టల్లో రిజిస్టర్ చేయాలి, తర్వాత ట్రాక్ చేసుకోవాలి, ఫైనల్గా డాక్యుమెంట్లు ఏదైతే ఉన్నాయో వాటిని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దీనికి కోర్టు ఫీజు కూడా ఏమీ లేదు, అంతా ఫ్రీగా ఫైల్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్లో ప్రవేశపెట్టింది. ఇప్పుడు మన ఇంటి నుంచో ఆఫీస్ నుంచో ఎక్కడికి వెళ్లకుండా కన్జ్యూమర్ కంప్లైంట్లు ఆన్లైన్ ద్వారా ఈ విధంగా ఫైల్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ భారత ప్రభుత్వం ఈ ప్రపోజల్ పెట్టింది. మనం ఇప్పుడు ఇది సరుకులు కొన్న సరుకులు సరిగ్గా లేవనో, మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చి సర్వీసెస్ సరిగ్గా చేయకపోతే సరిగ్గా చేయలేదనో, నష్టపోతే గూడ్స్ కూడా కొని ఆ గూడ్స్ సరిగ్గా లేకపోతే, ఆ వస్తువులు సరిగ్గా లేకపోతే, వీటన్నిటి విషయంలోనూ ఆన్లైన్లో ఈ విధంగా మనం కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా చాలా అంటే చాలా చక్కటి అవకాశము, ఎవరి మీద ఆధారపడకుండా ఫిజికల్గా వెళ్లకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. మరి ఇంకేం ఆలస్యం, మీ ఏదైనా కంప్లైంట్లు ఉంటే కన్జ్యూమర్ మీద ఆన్లైన్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. Thank you.